శ్రీకృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. నా పేరు Vijaya, నేను Hyderabad నుండి. ఇప్పుడు రంజాన్ సందర్భంగా మనము జ్ఞానాన్ని చెప్పుకుంటున్నాము. దీనిలో భాగంగా నాకు ఇచ్చినటువంటి వాక్యము అంతిమ దైవ గ్రంథము వజ్రవాక్యంలో నుండి 2వ సుర 7వ ఆయత్తు. ముందుగా త్రిమత ఏకైక గురువు, త్రైత సిద్ధాంత ఆదికర్త, శతాధిక గ్రంథకర్త, సంచలనాత్మక రచయిత శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మంలోకి నమస్కరించుకుంటూ 2వ సుర 7వ ఆయత్తులో ఏం చెప్తున్నారంటే, అల్లా వారి హృదయాలపై వారి చెవులపై ముద్ర వేశాడు, వారి కళ్ళపై పొర ఉంది, ఇంకా వారికి మహాఘోరమైన శిక్ష ఉంది. అంటే ఇక్కడ మొదట దేవుడు మనుషులను సృష్టించాడు, దేవతలను సృష్టించడం జరిగింది మనుషులతో పాటు. అంటే కనిపించని దేవతలను, కనిపించేటి మనుషులను దేవుడు సృష్టించడం జరిగింది. అయితే దేవుణ్ణి విశ్వసించే వాళ్ళు కొంతమంది ఉన్నారు, విశ్వసించని వాళ్ళు ఉన్నారు. విశ్వసించే వాళ్ళు దేవతలనే ఆరాధిస్తూ ఇదే సరైన దేవుని ఆరాధన చేసే విధానము అనుకుంటున్నారు. విశ్వసించని వాళ్ళు దేవుడు అనే విశ్వాసము లేనివారుగా ఉండడం జరిగింది. ఈ విధంగా దేవుడు సృష్టించిన మనుషులు అసలైన దేవుణ్ణి గుర్తించక, దేవుణ్ణి తెలుసుకోలేక తాము చేసేదే దైవ ఆరాధన, ఇదే దేవుణ్ణి ఆరాధన అనుకోవడము జరుగుతూ ఉంది.
అందుకే ఇక్కడ అల్లా వారు చెప్పినా కూడా అసలైన జ్ఞానం ఇది అని చెప్పినా కూడా వాళ్ళు తెలుసుకోలేరు. అందుకనే ఇక్కడ అల్లా ఈ విధంగా 2వ సూరా 7వ ఆయతులో చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.